Hi, welcome to Tanmayi studio. ఇది రాలే పువ్వు చెట్టు. ఈ పువ్వులను కూడా వండుకుంటారు. ఎండాకాలంలో ఇవి పూస్తాయి, అడవిలా దొరుకుతాయి, హెల్త్కి మంచిది. సంవత్సరానికి ఒకసారన్నా వండుకొని తినాలి. రాలే పువ్వు కూర చేద్దాం. పువ్వుల రెక్కలు ఇట్లా తెంపుకొని కడుక్కోవాలి. పప్పు నానబెట్టుకోవాలి. ఉల్లిగడ్డ, మిరపకాయలు ఇంకా కాయలు కట్ చేసుకొని పెట్టుకోవాలి. ప్యాను పెట్టి నూనె పోసుకొని ఆవాలు వేసుకోవాలి. జీలకర్ర వేసుకోవా. వేగిన తర్వాత పచ్చ మిరపకాయలు వేసుకోవాలి. కొంచెము ఉప్పు వేసుకోవాలి. బాగా కలుపుకొని ఉల్లిపాయలు వేసుకొని, ఇప్పుడు ఉల్లిపాయలు బాగా వేసుకోవాలి. ఎల్లిపాయలు వేసుకొని బాగా కలుపుకొని కరివేపాకు, కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు పసుపు వేసుకోవాలి. రాలే పువ్వులు వేసుకోవాలి.